హాయ్ అండి, ఈరోజు మనం చపాతీతో noodles ఏ విధంగా చేయాలో చూద్దామా. ఇది కేవలం 5 నిమిషాల్లో చేసేయచ్చు. ముందుగా చపాతీలను తీసుకోవాలి. చపాతీలను ఇలా ఫోల్డ్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలతో పాటు మీరు క్యాప్సికమ్, టమాటా, మిర్చి ఇవి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత 2 కోడిగుడ్లను వేసుకోవాలి. కోడిగుడ్లను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న చపాతీ ముక్కలను వేసుకోవాలి. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే రెడీ అండి మన chapati noodles.